nalli.
ఎక్కువ శాతం nalli, పేను అయిపోయినాక దోంప, మడత ఎక్కువ వచ్చింది దీనికి.
ఉమ్, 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 ఉమ్.
nandaka అయిపోయినాక దీన్ని కొట్టాక రిజల్ట్ బాగా వస్తుంది.
రిజల్ట్ పెట్టినాక బాగా వస్తుంది.
రిజల్ట్ బాగా వస్తుంది.
ఉమ్.
అయిపోయినాక పేను తక్కువ అవుతుంది, nalli అంతా కంట్రోల్ అవుతుంది.
పేను nalli ఉమ్. కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ ఇబ్బంది ఉండే, వేరే మందులు కొట్టినాం కానీ రిజల్ట్ రాకుండేవి.
ఉమ్, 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 ఉమ్.
అయిపోయినాక మడత పెయిన్ ఎక్కువ ఉండే, ఇది కొట్టినాక కంట్రోల్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
చెట్టు చూడు ఎంత బాగుంది, నీట్గా వచ్చింది.
అవును, నీట్గా వచ్చింది. అదే చూస్తున్నాం మేము. ఆడ వచ్చి లేదు కదా ఇప్పుడు పూతలు.
దీంట్లో పెయిన్ కూడా లేదు. అప్పుడు ఫోన్ మీద ఫోన్ మీద కొట్టుకుంటే నలభై యాభై పెయిన్లు పడుతున్నాయి.
ఉమ్. Okay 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 okay.
వాళ్ళు ఒకటేసారి కోతకు వస్తారు, మేము మూడు సార్లు కోతకు వస్తాం.
ఆ. ఓకే, రిజల్ట్ బాగుంది. ఎక్కడ తెచ్చుకున్నావు ఇది?
రిజల్ట్ బాగుంది. ఇక్కడ ఆలూరు రాఘవేంద్ర అన్న, రాఘవేంద్ర రాఘవేంద్ర టెండర్ ఉంది, పూత ఉంది, కాయలు దిగుతున్నాయి చూడండి.
రాఘవేంద్రనేనా? రాఘవేంద్ర ట్రేడర్సా? పూత పడుతుంది. ఆ growthing కూడా ఉంది. కాయలు దిగుతున్నాయి. అవును అవును అవును, కొసలు కూడా- కొసలు అవును, కాయలు దిగుతున్నాయి.
ఇక్కడ చూడండి, చిన్న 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 కాయలు. ఆ పేను పడితే కాయలు దిగవు, కాయ బాగా పడుతుంది ఇది.
కింద కూడా బాగా పట్టింది కాయ, కింద బాగా పట్టింది. ఉమ్.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే గోపాల్,
నమస్తేనా, మీ పేరు ఏం పేరు? గోపాల్. ఏ ఊరు? ఏ ఊరు?
మనేకుర్తి, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
మనకుర్తి మండలం, కర్నూలు జిల్లా. ఓకే, ఎన్ని ఎకరాలు సాగు చేసినారు మీరు ఇప్పుడు?
ఇది రెండు ఎకరాలు చేస్తాను.
రెండు ఎకరాలు. ఏ రకం ఇది?
Syngenta two zero four three.
Two zero four three రకమా ఇది?
అవును,
ఓకే, ఇది మామూలు ఎన్ని రోజులు అయింది వేసి? హైట్ బాగా పెరిగింది.
ఇది మూడు నెలల పంట. ఇది తొంభై రోజులు.
మూడు నెలల పంటగా? ఓకే, ఇప్పటికి ఎన్ని రోజులు అయింది వేసి? ఇప్పటికి మూడు నెలలు అయిందా?
ఇప్పుడు మూడు నెలలు తొంభై రోజులైంది.
ఓకే ఓకే ఓకే. ఇప్పటికి అంటే ఎన్ని ఎన్ని మందులు ఏమేమి కొడుతున్నారు దీనికి?
nandaka
హాయ్, nandaka కొట్టినావా? ఎప్పుడు కొట్టినావు ఇది?
ఇది ఒక పదహైదు రోజులు అయింది కొట్టి.
పదిహేను రోజులు అయింది. కొట్టక ముందుకు ఎట్లుండే?
కొట్టక ముందు nalli, ఎర్ర nalli అది అక్కడ ఉంది, అది అటాక్ అయింది.
మళ్ళీ ఆ.
అయిపోయినాక దీన్ని కొట్టాక కంట్రోల్ అయింది, బాగా వచ్చింది.
ఉమ్. మం- ఆ.
nalli తక్కువైంది, మడత గ్రోటింగ్ బాగా వస్తుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది.
ఓకే, growthing బాగా వస్తుందా? ఓకే, అంతకుముందు ఎక్కువ ఉండే nalli?
ఎక్కువ nalli ఎక్కువ ఉంది, పూతలో nalli ఎక్కువ ఉండే, పూతలో ఉండే.
ఓకే ఓకే, పూతలో ఉండనా? ఓకే ఓకే, ఆ, ఆ, ఆ.
ఇది ఇది కొట్టినాక nalli అంతా కొంచెం కంట్రోల్ ఉంది, కంట్రోల్లో ఉంది.
కంట్రోల్ ఉంది.
growthing బాగుంది, బాగా వచ్చింది.
ఓకే, మొక్క మొక్క ఎదుగుదల కూడా బాగా వచ్చింది. ఓకే, కాయలు కూడా పట్టినాయి. ఎంత ఉంటుంది ఈ రకం?
పట్టినాయి.
ఏ- ఎంత ఎన్ని ఎంత అంటే మామూలు ఎంత ఉంటుంది క్వింటాల్? ఎంత ఉంటుంది?
ఇదే పద్దెనిమిది వేలు ఇరవై వేలు దాకా ఉంటుంది.
ఉమ్. పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఉంటుందా? ఓకే ఓకే, ఎప్పుడు ఇదే రకం వేస్తారా మీరు?
మంచి క్వాలిటీ. టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువ, Two zero.
ఎక్కువ two zero four three. Okay okay. ఈ బార్డర్ సార్లు ఏది పెట్టినారు? బంతి పెట్టినా ఎందుకు?
అదే అక్కడ ఏమన్నా పెయిన్ అంటే ఇక్కడ అటాక్ కాకున్నట్ల చేసినాం, కొంచెం దోమకి నల్లకి తట్టుకోదట్లు బంతి పెట్టినాం అంతే.
ఓకే ఓకే, కొంచెం మీరు దోమకు నల్లికి తట్టుకునేటట్టు బార్డర్ క్రాప్గా బంతి పెట్టినావా? ఓకే, ఇది కుట్టడం వల్ల నీకు మంచిగా అనిపించిందా?
ఇది బాగా రిజల్ట్ బాగుంది, రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగుంది. ఎక్కడ తెచ్చుకున్నావు ఇది?
ఇక్కడ ఆలూరు రాఘవేంద్ర అన్న, రాఘవేంద్ర రాఘవేంద్ర టెండర్ అక్కడ దొరికింది.
రాఘవేంద్రనేనా? రాఘవేంద్ర ట్రేడర్సా? ఓకే ఓకే. ఆయన పేరు ఏం పేరు? డీలర్ పేరు?
అదే రాఘవేంద్రనే, రాఘవేంద్రనే డీలర్షిప్ అదేనే, అంగడి పేరు అదేనే, అంగడి పేరు అదే.
ఆయన పేరు రాఘవేంద్రే. ఓకే ఓకే, అంగడి పేరు అదే పెట్టుకున్నాడు. ఓకే ఓకే, అందులో అలా దొరికింది ఇది.
అవును,
ఓకే, మీకు ఇది అయితే మంచిగా అనిపించింది, రిజల్ట్ బాగుంది.
మంచిగా రిజల్ట్ బాగుంది. ఇంకే నల్లికి
అంటే మామూలు అయితే బాడిగ రకం ఇది, కానీ nalli ఎక్కువ వస్తుంది, దోమ ఎక్కువ వస్తాయి కదా, ఉంటుందంట కదా nalli.
బ్యాటిగానే, బ్యాటిగా అయిపోయినా ఇది దీనికి ఎక్కువ ఎక్కువ శాతం nalli, పేను అయిపోయినాక దోంప, మడత ఎక్కువ వచ్చింది దీనికి.
ఉమ్, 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 ఉమ్.
అయిపోయినాక దీన్ని కొట్టాక రిజల్ట్ బాగా వస్తుంది, రిజల్ట్ బాగా వస్తుంది.
రిజల్ట్ పెట్టినాక బాగా వస్తుంది. ఓకే, ఇది మామూలుగా మీరు ఎప్పుడు తెంపుతారు? మామూలుగా ఎంత ఎప్పుడు వస్తుంది ఖాతాకి?
నాలుగు నెలలకు, ఇంకొక నెలకు వస్తుంది కోతకు.
ఇంకో నెల ఖాతాకి వస్తుంది. ముందు ఎందుకు వేసుకున్నారు? మామూలుగా లేట్గా వేస్తారు చాలా మంది సీడ్ రకాలు. ఇప్పుడు నెల రోజులు అయింది, మీరు చాలా ముందు వేసి.
అక్కడ కాలువ సైడ్ వాళ్ళు అట్లా చేస్తారు, వాళ్ళు ఒకటేసారి కోతకు వస్తారు, మేము మూడు సార్లు కోతకు వస్తాం, మూడు సార్లు కోతకు
ఆ, ఓకే, మీరు మూడు సార్లు కోత కోతరా? ఓకే ఓకే, మూడు సార్లు కోత కోసినందుకు ముందు పెడుతున్నారు.
ముందు పెడుతున్నాం.
ఓకే, ఎంత వస్తుంది మామూలు అయితే దిగుబడి మీకు మామూలుగా ఎంత వస్తుంది?
కింద ఇది మామూలు ఒక పద్దెనిమిది ఇరవై గంటలు రావాలి ఎకరాకి, ఇరవై గంటలు ఆరాం రావాలి.
ఇరవై క్వింటాలు వస్తుంది.
బాగా పెట్టుబడి పెట్టి మంచి మందులు కొట్టి అయిపోయినాక ఎరువులు బాగా వేసుకుని బాగా మంచిగా చూసుకుంటే ఒక ఇరవై గంటలు వస్తుంది, ఎకరాకి వస్తుంది.
ఓకే, మామూలు ప ఉమ్, ఉమ్, ఉమ్. ఇరవై క్వింటాలు వస్తుంది. ఓకే, అంటే నీకు మొత్తం మీద అయితే nandaka బాగుందా?
బాగుంది, రిజల్ట్ బాగుంది.
మంచి రిజల్ట్ ఉంది. ఉమ్.
అయిపోయినాక పెయిన్ తక్కువ అవుతుంది, నల్లి అంతా కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది.
పేను నల్లి ఉమ్. కంట్రోల్ అవుతుంది. అంత ముందుకు కొంచెం ఇబ్బంది ఉండి.
ఇబ్బంది ఉండే, వేరే మందులు కొట్టినాం కానీ రిజల్ట్ రాకుండేవి.
ఉమ్, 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 ఉమ్.
అయిపోయినాక మడత పెయిన్ ఎక్కువ ఉండే, ఇది కొట్టినాక కంట్రోల్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
చెట్టు చూడు ఎంత బాగుంది, నీట్గా వచ్చింది.
అవును, నీట్గా వచ్చింది. అదే చూస్తున్నాం మేము ఆడ వచ్చి లేదు కదా ఇప్పుడు పూతలు.
దీంట్లో పెయిన్ కూడా లేదు. అప్పుడు ఫోన్ మీద ఫోన్ మీద కొట్టుకుంటే నలభై యాభై పెయిన్లు పడుతున్నాయి.
ఉమ్. ఓకే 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 తక్కువ ఉంది ఇలా ఇలా ఎక్కువనేనా?
ఇప్పుడు తక్కువ, చాలా తక్కువ. తక్కువ ఉంటూ కూడా వేరే అటాక్ ఏం చేయటం లేదు. దీన్ని కొట్టినప్పటి నుంచి అటాక్ కావటం లేదు.
ఆహా, అంటే పూత పూత పడుతుంది.
చెట్టు బాగా growthing ఉంది, పూత ఉంది, కాయలు దిగుతున్నాయి చూడండి, ఇక్కడ చూడండి, చిన్న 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 కాయలు.
ఆ growthing కూడా ఉంది. కాయలు దిగుతున్నాయి. అవును అవును అవును, కొసలు కూడా- కొసలు అవును, కాయలు దిగుతున్నాయి.
ఆ పెయిన్ పడితే కాయలు దిగవు.
కింద కూడా బాగా పట్టింది కాయ, కింద బాగా పట్టింది.
కాయ బాగా పడుతుంది, ఇది
ఉమ్. ఇదంతా కాయ పట్టినట్టేనా?
కాయ పట్టింది.
ఆ, బాగుంది కాయ.